ఆరాధనలో కీర్తనల గ్రంథంలో నుండి 5వ కీర్తన 7, 8 వచనాలు ధ్యానం చేద్దాం. 5వ కీర్తన 7, 8 చరణాలు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి
నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి
నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను.
నమస్కరించెదను. యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి
యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి
నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము.
నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరుచుము.
నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. వారి నోట యథార్థత లేదు.
7, 8 కదా చెప్పింది, చెవులు వినబడతలేనట్టున్నాయి అన్నకు. మంచిది. ప్రభునందు ప్రేమణ దౌం బిడ్డలారా, ఈ 5వ కీర్తనలో దావీదు అద్భుతమైనటువంటి విషయాలను వ్రాస్తా ఉన్నాడు. ముఖ్యంగా మొదటి 3 వచనాల్లో నా రాజా, నా దేవా, నేను నిన్నే ఆరాధిస్తూ ఉంటాను, నిన్నే ప్రార్థిస్తాను, ప్రతి ఉదయమున నా కంఠస్వరాన్ని నీకు వినిపిస్తాను అని చెప్తా ఉన్నాడు. అలా చెప్తూ మరి దేవుడికి ఇష్టం లేని కార్యాలు ఏమున్నాయో వాటిని గుర్తు చేస్తూ ఉన్నాడు. అలా ఉంటే నువ్వు ఆనందించి వాడవు కాదు గనుక ఇదిగో నేను ఇలా ఉంటానని మరలా చెప్పుకుంటూ వస్తాడు. దేవునికి ఇష్టం లేనివి ఏంటి అని అంటే దుష్టత్వం అంటే దేవునికి ఇష్టం లేదు. దుష్టత్వానికి దేవుని దగ్గర దుష్టత్వానికి చోటు లేదు, చెడుతనానికి చోటు లేదు, డంబమునకు చోటు లేదు, పాపమునకు చోటు లేదు, అబద్ధమునకు చోటు లేదు, కపటమునకు చోటు లేదు, నటనకు చోటు లేదని మరి పోయినసారి మనం నేర్చుకోవడం జరిగింది. అయితే ఈ రోజున మరి దావీదు ఈ ఇష్టం లేని కార్యాలు కాకుండా దేవునికి ఇష్టమైన కార్యాలను ఎలా చేస్తున్నాడో మనము గమనించవచ్చు. మొదటిగా మనం గమనించినట్లయితే నేనైతే అనే పదము మనం ఇక్కడ చూస్తూ ఉంటాం.
ఇక్కడ నుండి ఈ కీర్తన నుండి పదము ప్రారంభించబడుతుంది. నేనైతే అనంటే దాని అర్థం ఏంటంటే, ఇంకా ఎవరు చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ నేనైతే నా మట్టుకైతే నేను ఇదిగో ఇలా చేస్తాను అనేటటువంటి విషయాన్ని భక్తుడైనటువంటి దావీదు గుర్తు చేస్తూ ఉంటాడు. నేనైతే అనంటే దాని అర్థం ఏంటంటే, ఎవరు చేసినా చేయకపోయినా నేను మాత్రం ఇలా చేస్తాను అని చెప్పడానికి వాడే పదాన్ని నేనైతే అని మనం గమనిస్తాం. ఇదిగో దావీదు అంటూ ఉన్నాడు ఇక్కడ, దావీదు భక్తుడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశిస్తాను. ఇదిగో నీకు అసహ్యమైనటువంటి కార్యాలు నేను చేయనయ్యా. ప్రతిరోజు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తాను, ప్రతిరోజు నీ సన్నిధిలో గడుపుతాను, ఉదయమున నా కంఠస్వరాన్ని నీకు వినిపిస్తాను, నేను చెడుతనము జరిగించను, నేను డంబముగా ప్రవర్తించను, పాపము చేయను, అబద్ధములు చెప్పను, నటన వైఖరి నాకు అక్కర్లేదు, ఎందుకంటే అవి నీకు ఇష్టం లేదు కదా. ఒక భక్తుడిగా నీకు ఇష్టమైన కార్యాలే నేను చేస్తాను, కానీ నీకు ఇష్టం లేనటువంటి కార్యాలు ఏవి నేను చేయనని ఆ విషయాలను గుర్తు చేస్తూ, నేను అలా కాకుండా ఇదిగో ప్రతిరోజు కూడా నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరానికి వస్తాను అని అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మందిరంలో ప్రవేశించదను అని చెప్తా ఉన్నాడు. దేవుని మందిరం మీద దావీదుకున్న ప్రేమ ఇక్కడ మనకు కనబడతా ఉన్నది. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఎంతమందికి మరి దేవుని మందిరం అంటే ప్రేమ ఉన్నదో ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరత ఉన్నది. చాలామంది మందిరం అనగానే మరి చాలా కొన్నిసార్లు ఇష్టమే కానీ పనులున్నప్పుడు, లేకపోతే ఏ కష్టాలు నష్టాలు లేనప్పుడు అంతగా గుర్తుకు రాదు మనకు. ఎందుకంటే దేవుని మందిరము మనకు చాలా దగ్గరగా ఉన్నది. 4 అడుగులు వేస్తే మనం వచ్చి కూర్చుంటున్నాం. కానీ యెరూషలేములో ఉన్నటువంటి దేవుని మందిరానికి వారు వెళ్ళాలంటే సంవత్సరానికి 3 సార్లు వెళ్ళాలి. సంవత్సరానికి 3 సార్లు వెళ్ళాలి. ఆ మందిరాన్ని చూసి అక్కడ ఆరాధించుకొని రావాలి.
లోపలికి వెళ్ళే అవకాశం లేదు. అయితే ఇంకా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ మందిరం దగ్గరికి ప్రతిరోజు ప్రతి వారం వెళ్ళలేరు గనుక ఆ యెరూషలేము దేవాలయము ఏ దిక్కునకున్నదో ఆ దిక్కునకు చూచి ప్రార్థన చేసుకునే వాళ్ళు యూదులు. అందుకే ఆ మాట రాస్తా ఉంటాడు, అయ్యా నీ కృపాతిశయమును బట్టి, నీ కృపను బట్టి, కేవలం నీ కృపను బట్టి నేను నీ మందిరంలోనికి వస్తానయ్యా, నీ మందిరంలో నేను ప్రవేశిస్తాను. తర్వాత నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూచి నమస్కరించదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం ఏ దిక్కునకు ఉన్నదో ఆ దిక్కునకు చూచి నేను ప్రార్థన చేస్తాను, ఆ దిక్కునకు చూచి నేను నమస్కారము చేయును అని అంటున్నాడు. వాళ్ళు అందుకే మనకు దానియేలు గ్రంథంలో కనబడుతూ ఉంటుంది, యెరూషలేము ఎటువైపు ఉంటుందో ఆ దిక్కునకు చూచి ప్రార్థన చేస్తారు. మన దేవుని బిడ్డలారా, మరి దూరంగా ఉన్నందున వారు ప్రతిసారి వెళ్ళలేనటువంటి పరిస్థితుల మధ్యలో ఆనాడు వాహన సదుపాయాలు కూడా లేవు, గొప్ప గొప్ప దూరాలు ప్రయాణాలు చేసే పరిస్థితులు కూడా లేవు. కాబట్టి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ ప్రాంతం ఎటువైపు ఉన్నదో అటువైపుగా ఇలా నమస్కారం చేసి ప్రార్థన చేసుకునేవాళ్ళు. కానీ దేవుడు మనకు ఆ స్థితి కలగ చేయలే. మన గ్రామంలోనే, మన మధ్యలోనే, మన పాలెములోనే ఓ చక్కటి మందిరాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటే చాలా మనకేంటంటే నిర్లక్ష్యముగా ఉంటుంది. చూద్దాంలే, తర్వాత వెళ్దాంలే. ఒకవేళ ఈ కాలంలో కనుక దావీదు ఉంటే ఈ మందిరాన్ని వదిలిపెట్టేటోడు కాదు, ఈ మందిరాన్ని వదిలిపెట్టేవాడు కాదు. ఆయన ఆశ ఏమిటి అని అంటే మందిరంలోనే ఉండాలి, ఈ మందిరంలోనే ప్రాణం ఇడవాలి, ఈ మందిరంలోనే గడపాలి. ఎందుకంటే దేవుని మందిరములో జీవము కలిగిన దేవుని సన్నిధి ఉంటుందని ఆయనకు తెలుసు. ఈ రోజున దేవుని మందిరం యొక్క విలువను మనము గ్రహించలేని వారం అవుతా ఉన్నాం. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశిస్తాను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరిస్తాను. నీ పరిశుద్ధాలయం ఏ దిక్కు ఉంటే ఆ దిక్కు నేను ప్రార్థన చేస్తానయ్యా. ఇదిగో యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచు. దావీదుకు అడుగడుగున ఆటంకాలే, అడుగడుగున శ్రమలే, అడుగడుగున కష్టాలే. ఎప్పుడు ఎక్కడ దొరుకుతాడా, ఎక్కడ పడగొడదామా అని ఎదురు చూస్తున్నవారు దావీదు కొరకు చాలామంది ఉన్నారు. ఇలాంటి తరుణములు అంటున్నాడు, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము. ఎవరు నన్ను పడగొట్టాలని చూసినా సరే నేను మాత్రం నీ నీతిని అనుసరించే నడుచుకోవాలి నాయన. నీ క్రమశిక్షణలో నుండి నేను బయటకు వెళ్ళకూడదు. కొన్నిసార్లు ఈ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు మన జీవితంలోకి వస్తేనండి మన పరిస్థితి అంతా కూడా మారిపోతుంది అన్నమాట. అంటే ఇక నీతి తప్పి, గతి తప్పి, మతి తప్పి ప్రవర్తిస్తూ ఉంటాం కొన్నిసార్లు. అందుకని ఈ భక్తుడు అంటూ ఉన్నాడు, నా కొరకు చాలామంది కాసుకొని ఉన్నారయ్యా, ఎవరు ఎలాగైనా ఉండని, కానీ నా ఆశ ఏంటంటే నేను నీ నీతిని అనుసరించే నడుచుకోవాలి. ఈ దైవ క్రమంలోనే నేను ఉండాలి. నేను ఎక్కడ కూడా మార్గము తొలగిపోకూడదు. కాబట్టి నీ మార్గములోనే నేను నడవాలా, నీ నీతిని అనుసరించి నడుచుకోవాలి, నీ మార్గములో నేను నడవాలి. ఈ మార్గం కాకుండా అలాంటి పరిస్థితుల్లో ఆపదలో ఇంకో మార్గంలోకి వెళ్ళి నేను తప్పిపోతానేమో నాయనా, నీ మార్గాన్ని నాకు బోధించు. అసలు ఏ మార్గంలో నడుచుకోవాలో, ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో కావలసినటువంటి ఆలోచనలు నాలో పుట్టించు తండ్రి అని ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజున ప్రేమణ దౌం బిడ్డలారా, మరి మనము ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాం అనేది జ్ఞాపకం చేసుకోవాలా. మన ఆశ ఎలా ఉన్నదనేటువంటిది జ్ఞాపకం చేసుకోవాలా. దేవుని మందిరం మీద, దేవుని మందిరం పట్ల మనకి ఎంత మక్కువ, ఎంత ప్రేమ ఉన్నదని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే చాలాసార్లు ఈ దేవుని మందిరాన్ని మనం నిర్లక్ష్యం చేసే వారముగా ఉన్నామేమో. కానీ దావీదుకి తెలుసు దేవుని మందిరపు విలువ. అందుకని నీ మందిరంలో ఉంటానయ్యా, నేనైతే నీ మందిరంలో ప్రవేశిస్తాను, నేనైతే నీ పరిశుద్ధాలయం, ఆ పరిశుద్ధ మందిరం ఎటువైపు ఉంటుందో అటువైపు చూసి నేను ప్రార్థన చేస్తాను, నేనైతే నీ నిత్యానుసారముగా నేను నడుచుకుంటాను, నేనైతే నీ మార్గములో నడుచుకుంటాను అనేటటువంటి మాటలు వ్రాస్తూ ఉన్నాడు. మరి మనం ఎలా ఉన్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ఈ నేర్చుకునే నాలుగు విషయాలకు కూడా నేనైతే అనే పదాన్ని మనము జోడించి ఈ మాటలు నేర్చుకోవాలి. చెప్పండి అందరు నాతో పాటు, నేనైతే నీ మందిరంలో ప్రవేశిస్తాను, నేనైతే నీ యందు భయభక్తులు కలిగి ఉంటాను, నేనైతే నీ నీతిని అనుసరించి నడుచుకుంటాను, నేనైతే నీ మార్గములో నడుచుకుంటాను. ఈ రీతిగా మనం బ్రతకడం నేర్చుకోవాలండి. దావీదు ఇక్కడ అంటున్న మాటల యొక్క అర్థం ఇదే. ఈ రోజున గనుక మనము ఎవరితో ఏంటండి, కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది కదా, వాళ్ళను వీళ్ళను చూసి వాళ్ళు వస్తే మనం వద్దామని చూసుకుంటాం, బైబిల్ తీసుకుంటాం, వాళ్ళు రారు. వాళ్ళు రారని నువ్వు డుమ్మా కొడితే, వాళ్ళు చేయట్లేదని నువ్వు పక్కకు జరిగితే, ఎవరో రావట్లేదు, ఎవరో చేయట్లేదు, ఎవరో పలకరించాలి, ఎవరో అని ఎవరి గురించో చూస్తూ ఉంటే ఎవరి భక్తి వ్యర్థమయ్యేది? నీ భక్తే కదా. ఈ బంధాలు బంధుత్వాలు ఏవైనా సరే ఈ దైవభక్తి అవతలనే ఉండాల. దైవభక్తి విషయానికి వస్తే ఎవరి భక్తి వారిదే, ఎవరి రక్షణ వారిదే. దేవుడు నిన్ను రక్షించాడంటే ఆ రక్షణ నీకొక్కడికే, నీకొక్కదానికే చెల్లుతుంది. అయ్యో నేను రక్షణ పొందనేది నా కొడుకుకి ఇవ్వాలంటే, నా కూతురికి ఇవ్వాలంటే కుదరదు. ఎవరి రక్షణ వారిదే, ఎవరి భక్తి వాళ్ళదే, ఎవరి దీవెన వాళ్ళ. ఒకవేళ నీ భక్తిని బట్టి దేవుడు నీ కుటుంబాన్ని దీవించగలడు. నీ ప్రార్థనను బట్టి నిన్ను బట్టి ఇంకొక కుటుంబాన్ని దీవించగలడు, నీ గ్రామాన్ని దీవించగలడు. కానీ నీ భక్తి, నీ యొక్క విశ్వాసము, నీ ప్రార్థన మరి ఎక్కువసార్లు అది నీ వ్యక్తిగతముగానే ఉంటుంది. ఎవరి భక్తి వాళ్ళు చేయాల్సిందే, అంతే. కాబట్టి ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి మన భక్తి ఎలా ఉంది, మనం ఎలా ప్రార్థన చేస్తున్నాం, దేవుని సన్నిధిలో ఎలా నడుచుకుంటున్నాం అనేటటువంటిది ప్రాముఖ్యం. దేవుని మందిరం యొక్క విలువ మనము గుర్తించాల. దేవుని మందిరము జీవము కలిగిన దేవుని మందిరము.
ఇక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. మన దేవుని సన్నిధికి ఎన్నిసార్లు వస్తున్నాం, ఎంతగా దేవుని సన్నిధిని కోరుకుంటున్నాం అనేది మన ముందున్న ప్రశ్న. కాబట్టి ప్రేమణ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని గౌరవించుదాం, దేవుని సన్నిధికి వద్దాం. ఎవరు వస్తారో రారో మనకు అనవసరం. నీ సంగతి ఏంటి, నీ భక్తి ఏంటి, నీ దేవునికి నీవిస్తున్న ప్రాధాన్యత ఏంటి? ఈ రోజున ఈ విషయాలు దేవుడు మనల్ని ఉదయకాలం అడుగుతున్నాడు. కాబట్టి ఈ రోజున మనం ఒక తీర్మానం చేసుకుందాం. అయ్యా, ఈ రోజున ఆదివారం, ఎవరు వస్తారో రారో నాకే తెలియదు, కానీ నేనైతే నీ మందిరానికి వస్తానయ్యా, నీ మాటలు వింటానయ్యా, నీ మాటల ప్రకారం నేను బ్రతుకుతానయ్యా, నీ చిత్తానుసారముగా నీ నీతిని అనుసరించి నీ మార్గములో నేను నడుచుకుంటానని ఒక తీర్మానముతో మనం వెళ్ళగలిగిన మన జీవితాలు బాగు చేయబడతాయి, మన పరిస్థితులన్నీ మార్చబడతాయి. అట్టి స్థితిగతులను దేవుడు మీకెల్లరకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.